Tollywood అగ్ర కథానాయకుడు Ram Charan టైటిల్ పాత్రలో నటిస్తున్న చిత్రం పెద్ది. పెద్ది నుంచి మొదటి పాట చికిరి చికిరి విడుదలైంది. ఈ చిత్రానికి ఉప్పెన ఫేమ్ దర్శకుడు బుచ్చిబాబు Buchi Babu Sana దర్శకత్వం వహిస్తుండగా నిర్మాణ బాధ్యతలను వృద్ధి సినిమా సంస్థ నిర్వహిస్తుంది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానున్నది. సినిమా ప్రమోషన్లో భాగంగా విడుదలైన ఈ చికిరి చికిరి సాంగ్కు AR Rahman సంగీతం అందించారు. తన సరికొత్త ట్యూన్స్, ఎనర్జెటిక్ బీట్స్తో ఈ పాట ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సాంగ్ విజువల్స్లో Ram Charan stylish look, Janhvi Kapoor glamour, గ్రామీణ వాతావరణాన్ని చూపించే సెట్ డిజైన్లు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. అభిమానులు ఈ పాటను మాస్ అండ్ క్లాస్ ఫీలింగ్ కలయికగా వర్ణిస్తున్నారు. పెద్ది భావోద్వేగాలు, ప్రేమ, గ్రామీణ ఆత్మతో కూడిన అద్భుతమైన కథగా టాలీవుడ్లో పెద్దిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.